హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. మనకు ప్రపంచంలో అత్యధిక ప్రాధాన్యత కలిగినటువంటి చాలా ఇంపార్టెంట్ మిసైల్ ఒకటి ఉంది. సో ఆ మిసైలే బ్రహ్మోస్. ఈ brahmos missile అనేది రష్యా మరియు భారతదేశం ఈ రెండు కూడా సంయుక్తంగా నిర్మించినటువంటి, తయారు చేసినటువంటి, అభివృద్ధి పరిచినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయుధం. సో భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఆయుధానికి తిరిగే లేదనమాట. ఈ మధ్య మరి భారత్ పాకిస్తాన్ యుద్ధం సంభవించిన వేళ మరి చైనా నుంచి పాకిస్తాన్ తీసుకొచ్చుకున్నటువంటి ఆ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని తట్టుకొని తుక్కు తుక్కు చేసి ఈ brahmos missile తప్పించుకొని మరి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసినటువంటి ఘనత ఈ brahmos missile అనమాట. సో ఈ brahmos missile అటు రష్యా ఇటు ఇండియా ఈ రెండు కలిసి సంయుక్తంగా రూపొందించినటువంటిది. సో దీని యొక్క అప్డేట్ వెర్షన్ నెక్స్ట్ లెవెల్లో ఒకటి NG అని చెప్పేసి ఇంకోటి వస్తుంది. సో ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలన్నీ అబ్జర్వ్ చేశారనమాట. ఏంటంటే చైనా అత్యాధునిక ఆయుధాలు మరి తయారు చేస్తున్నామని చెప్పుకుంటుంది కదా, సో ఈ ఆయుధాలు పాకిస్తాన్కి ఇచ్చింది కదా, మరి ఈ యుద్ధంలో ఏం జరుగుతుంది అని చెప్పేసి అనేక దేశాలు, ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు చూడడం జరిగింది. సో ఈ operation sindoor లో భాగంగా భారత్ ప్రయోగించినటువంటి ప్రతి మిసైల్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసింది, తుక్కు తుక్కు తునాతునకలు చేసింది అనమాట. కానీ పాకిస్తాన్ పంపినటువంటిది మాత్రం ఏ ఒక్క మనకేమంటారు, ఏ ఒక్క మిసైల్ కావచ్చు, ఏ ఒక్క ఆయుధం కావచ్చు, ఏ ఒక్క బుల్లెట్ కూడా మన ఇండియా బార్డర్ లోపలికి రాలేకపోయింది. దీనికి కారణం S-400 అనమాట. సో అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా ఈ బ్రహ్మోస్ యొక్క ప్రత్యేకత ఏంటనేది, ఇది ఒక హైపర్సోనిక్ మిసైల్ అనమాట. సో ధ్వని కంటే అత్యధిక వేగంగా సుమారు గంటకు 3700 కిలోమీటర్ల స్పీడ్తో ఎలాంటి రాడార్లకు చిక్కకుండా తప్పించుకొని దానికదే మరి తన మార్గాన్ని మార్చుకొని మరి మరి అంటే నిర్దేశించినటువంటి లక్ష్యాన్ని, టార్గెట్ని తుక్కు తుక్కు చేస్తుంది అనమాట. సో దీని యొక్క ప్రత్యేకత అది. సో ఈ మధ్య ఈ operation sindoor లో భాగంగా భారత్ యొక్క పవర్ ఏంటనేది ప్రపంచానికి తెలిసింది. సో అందుకనే ఈ బ్రహ్మోస్ మిసైల్కి కొనడానికి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. అయితే గతంలో 375 మిలియన్ US dollars పెట్టి ఒక డీల్ అయితే కుదుర్చుకుంది ఫిలిప్పీన్స్ దేశం. బ్రహ్మోస్ మిసైల్ని మొట్టమొదటిసారిగా మరి కొనుక్కోవడానికి ముందుకొచ్చి ఆ డీల్ కూడా కంప్లీట్ చేసుకున్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే ఫిలిప్పీన్స్ మాత్రమే. సో ఆ తర్వాత మరి ఇంకా ఎన్ని దేశాలు ఈ బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, ఎదురు చూస్తున్నాయి అనేది ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇండోనేషియా. ఇండోనేషియా కూడా ఆల్మోస్ట్ 450 మిలియన్ US dollars పెట్టి మరి ఈ బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ అయితే చూపుతుంది. సో మనము జియో పొలిటికల్గా ఏ దేశానికి అమ్మాలి, ఏ దేశానికి అమ్మకూడదు, ఇవన్నీ లెక్కలు ఉంటాయి. ఇటు రష్యా ఇటు ఇండియా రెండు కలిసి నిర్ణయం తీసుకొని మరి ఈ మిసైల్స్ అమ్మడం జరుగుతుంది. సో చర్చల దశల్లో ఉన్నటువంటి, అంటే ఈ మధ్య చర్చించి నెక్స్ట్ ఎలాంటి మిసైల్స్ కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. వాస్తవం చెప్పాలంటే చీప్ ధరకి కొన్ని దేశాలు చైనా ద్వారా కొన్నాయి, కానీ అవన్నీ తుపాస్ అయిపోయిందన్నమాట. కానీ ఇప్పుడు ఈ బ్రహ్మోస్ పవర్ ఏంటనేది ప్రపంచానికి తెలిసింది. ఇంకోటి, అమెరికా రష్యాల దగ్గర కొనేంత దమ్ము, అంత డబ్బు మరి చిన్న చిన్న దేశాలు ఖర్చు పెట్టలేవు అన్నమాట, అంత డబ్బులు ఉండవు. సో కొన్ని ఆయుధాలు కొనాలంటే దేశం యొక్క సగం ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ భారత్లో ఉన్నటువంటి ఈ ఆయుధాలు, తయారు చేసే ఆయుధాలు తక్కువ ధరకే హై క్వాలిటీ మిసైల్స్ అనేవి దొరుకుతాయి. కాబట్టి సో ప్రపంచం అంతా ఇప్పుడు ఇండియా వైపు ఇంట్రెస్టింగ్గా చూపుతుంది. ఈ బ్రహ్మోస్ అనేటువంటి మిసైల్ని కొనడానికి సౌదీ అరేబియా కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. సౌదీతోని మొన్ననే మనకు రీసెంట్గా చర్చలు కూడా జరిగాయి. సో ఇప్పుడు ఈ operation sindoor తర్వాత ఇవన్నీ కొలికొచ్చి ఒక మంచి ఆయుధ ఎక్స్పోర్ట్ కంట్రీగా మన ఇండియా కూడా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈజిప్ట్ కూడా మన భారత బ్రహ్మోస్ని కొనడానికి మరి ముందుకు వచ్చింది. ఇక అలాగే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, దుబాయ్ కూడా మరి ఈ బ్రహ్మోస్ని కొనుక్కోవడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకు సింగపూర్ కూడా మరి కొనుక్కోవడానికి ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. నెక్స్ట్ అర్జెంటీనా అనే దేశం కూడా మరి బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి ముందుకొచ్చింది. అలాగే బ్రెజిల్ కూడా చాలా అంటే చాలా పెద్ద కంట్రీ, ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశం. సో ఈ బ్రెజిల్ దేశం కూడా మన భారత్ యొక్క బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి ముందుకొచ్చింది అనమాట. సో దాంతోపాటు వియత్నాం కూడా ఈ భారత్ యొక్క ఈ బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి ముందుకొచ్చింది. అలాగే ఇండోనేషియా కూడా మన భారత్ యొక్క ఈ బ్రహ్మోస్ని కొనుక్కోవడానికి ముందుకైతే రావడం జరిగింది. సో ఇట్లా అనేక దేశాలు మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ బ్రహ్మోస్ని కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నాయి. అలాగే సింగపూర్తో పాటు మలేసియా, థాయిలాండ్ దేశం కూడా మరి ఈ బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి మన భారత్తో చర్చలు అయితే జరపడం జరిగింది. అలాగే ఇజ్రాయెల్లో ఎన్నో అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నప్పటికీ, ఎన్నో అడ్వాన్స్డ్ మిసైల్స్ ఉన్నప్పటికీ వాళ్ళు కూడా కొన్ని దేశాలకు మిసైల్స్ అమ్ముతారు, ఆయుధాలు అమ్ముతారు. కానీ ఈ బ్రహ్మోస్ అనేటువంటి మిసైల్ మాకు కూడా కావాలని చెప్పేసి ఇజ్రాయెల్ మన మిత్ర దేశం మనల్ని అడగడం జరిగింది. ఈ విధంగా దక్షిణాఫ్రికా, ఆఫ్రికాలో పవర్ఫుల్ కంట్రీ దక్షిణాఫ్రికా. ఈ దక్షిణాఫ్రికా కూడా బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి మరి చర్చలు అయితే జరుపుతుంది. అలాగే చిలీ, మనకు చిలీ అనే ఒక దేశం ఉంటుంది మరి దక్షిణ అమెరికా ఖండంలో. ఈ చిలీ అనే దేశం కూడా మన బ్రహ్మోస్ మిసైల్ని కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపుతుంది. సో ఇట్లా ప్రపంచంలో ఈ బ్రహ్మోస్ మిసైల్కి విపరీతమైన డిమాండ్ అండ్ గిరాకీ అయితే పెరగనుంది. సో ఈ operation sindoor తర్వాత భారత్ యొక్క పవర్ ఏందనేది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిపోయింది. సో మన మిత్ర దేశాలైనటువంటి రష్యా, ఇజ్రాయెల్ లాంటి దేశాలు మనకి ఎంతో మంది సపోర్ట్ చేశారు. అమెరికా నమ్మకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే అమెరికా ఎప్పుడు ఎటువైపు ఉంటుందో తెలియదు. డబ్బులు ఎక్కడొస్తే అక్కడ, అల్లరి ఎక్కడ జరిగినా ఆయుధాలు అమ్ముకోవాలి, డబ్బు చేసుకోవాలి, ఈ కాన్సెప్ట్ ఉంటుంది. కానీ సో ఒకవేళ మనకు సపోర్ట్ ఇచ్చినట్టే ఇచ్చినా ఎప్పుడు తన యొక్క రూట్ మారుస్తుందో తెలియదు అనమాట. సో మనం నమ్మదగిన మిత్ర దేశాలు ఏమైనా ఉన్నాయంటే జపాన్ కానీ, దాంతోపాటు మనకు ఫిలిప్పీన్స్ కావచ్చు, దాంతోపాటు రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, సౌదీ కావచ్చు, ఇట్లా చాలా దేశాలు ఉన్నాయి. సో ఈ మన భారత్ యొక్క మిత్ర దేశాలు ఏంటనేవి నెక్స్ట్ వీడియో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన భారత యొక్క ఎగుమతులు, ఆయుధాల ఎగుమతులు పెరగాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. ఒకప్పుడు మనం మిసైల్స్ దిగుమతి చేసుకునే స్థాయి నుంచి భారత్ ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి ఎదుగుతుంది అంటే మరి దీన్ని మీరు ఎలా చూస్తున్నారో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching. Bye.